Hartog committee ఈ కమిటీ యొక్క ఉప committee. Answer option one Simon Commission. అలీగర్లో Mohammedan Anglo oriental కళాశాలను స్థాపించిన సంవత్సరం? ఆన్సర్ ఆప్షన్ టూ పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం. బిడ్డ పుట్టినప్పుడు ఇచ్చే వ్యాధి నిరోధక టీకా? ఆన్సర్ ఆప్షన్ వన్ బీసీజీ టీకా. కేజీబీవీ పాఠశాలల యొక్క లక్ష్యం ఈ అననుకూల వర్గాలకు చెందిన వారికి గుణాత్మక విద్యను అందించుటకు. ఆన్సర్ ఆప్షన్ టూ బాలికలకు. పద్దెనిమిది వందల యాభై నాలుగో సంవత్సరంలో పాఠశాలల్లో విద్యార్థులు ఫీజులు చెల్లించే పద్ధతి వీరి సూచన మేరకు అమలులోకి వచ్చింది. Answer option three Wood's dispatch. Yoga అనే పదం యూజ్ అనే మూలపదం నుంచి వచ్చింది. యూజ్కు మూలమైన భాష? ఆన్సర్ ఆప్షన్ టూ సంస్కృతం. ఆర్ఎంఎస్ఏ విస్తరించగా? Answer option four Rashtriya Madhyamik Shiksha Abhiyan. Model schools ఈ క్రింది వారిలో ఒక వర్గానికి చెందిన విద్యార్థులకు మాత్రమే గుణాత్మక విద్యను అందించడానికి ఏర్పాటు చేయబడినవి. ఆన్సర్ ఆప్షన్ వన్ ప్రతిభావంతులైన గ్రామీణ విద్యార్థులకు. క్రెటినిజం దీనివల్ల ఏర్పడుతుంది.
ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అసమతుల్యమైన ఎండోక్రైన్ వల్ల క్రిటినిజం ఏర్పడుతుంది. ఆక్సియాలజీ దీనిని అధ్యయనం చేసే శాస్త్రం. ఆన్సర్ ఆప్షన్ వన్ విలువలను. బౌద్ధుల కాలంలో బోధనా మాధ్యమం. ఆన్సర్ ఆప్షన్ టూ పాలీ ప్రాకృతం. భారతీయ విద్యా కమిషన్ నివేదిక పేరు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ విద్య మరియు జాతీయ అభివృద్ధి. భారతీయ విద్యా కమిషన్నే కొఠారి కమిషన్ అని కూడా అంటారు. ఉపాధ్యాయుని సాధికారత రెండు స్థాయిలను ప్రభావితం చేస్తుంది. అవి? ఆన్సర్ ఆప్షన్ వన్ ఉపాధ్యాయ స్థాయి, పాఠశాల స్థాయి. పాఠశాల స్టాటిస్టికల్ రిజిస్టర్ ఈ రకానికి చెందినది. ఆన్సర్ ఆప్షన్ త్రీ సాధారణ రకానికి చెందినది. మధ్యాహ్న భోజన పథకం ఈ పాఠశాలలో అమలు చేయబడుచున్నది. ఆన్సర్ ఆప్షన్ వన్ ప్రభుత్వ మరియు ఎయిడెడ్ పాఠశాలల్లో. ద్రవిడ భాషలలో అత్యధికులు మాట్లాడే భాష? Answer option three Telugu. ప్రముఖ తాత్వికవేత్త రూసో ప్రకారం మానవ సమాజంలో అసమానతలు రెండు రకాలు. అవి? ఆన్సర్ ఆప్షన్ వన్ సహజ లేదా భౌతిక మరియు నైతిక లేదా కృత్రిమ. హోదాలలో, హక్కుల్లో మనుషులందరూ స్వేచ్ఛగా సమానంగా జన్మించారు. ఇది దీనికి సంబంధించింది.
ఆన్సర్ ఆప్షన్ టూ విశ్వమానవ హక్కుల ప్రకటన. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు యొక్క National Steering Committee chairperson? Answer option two Professor S Paul. Andhra Pradesh ప్రాథమిక విద్యా పథకంలో అధిక ప్రాముఖ్యత ఇవ్వబడిన అంశం? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ శిశు కేంద్రీకృత విద్య. పూర్వ ప్రాథమిక విద్యను మొదట సూచించిన కమిటీ లేదా commission? Answer option two Sargent committee. Mudaliar కమిషన్ను ఇలా కూడా పిలువబడుతుంది. మొదలియార్ కమిషన్ ఇలా కూడా పిలువబడుతుంది. ఆన్సర్ ఆప్షన్ త్రీ సెకండరీ విద్యా కమిషన్. రెండు వేల పదకొండు ప్రొవిజనల్ గణాంకాల ప్రకారం భారతదేశం మొత్తం జనాభాలో ఎనిమిది పాయింట్ ఐదు ఎనిమిది శాతం జనాభా గల రాష్ట్రం? Answer option one Bihar. పాఠశాలల్లో ఒక క్రమమైన విద్యను ఇవ్వాలనే దృష్టితో నలికిరి పద్ధతిని మొట్టమొదటిసారిగా ఏ జిల్లాలో ప్రారంభించారు? Answer option one Mysore. Arteriosclerosis అనగా? ఆన్సర్ ఆప్షన్ టూ ధమనులు గట్టిపడడం.